मीडिया अंदर निकला एक्सपोज़ फेस करें, अब वो कल दे देखा बर्ष याना की। एंड थैंक्स फॉर कमिंग ऑल मीडिया पार्टनर्स, पीवीसी चार्टर्ड ट्रस्ट मेन मोटो సంథింగ్ డెనెట్ గా చేయాలి సర్వీస్ చాలా క్లియర్ గా అందరికి పనికొచ్చే విధంగా చేయాలనేది మెయిన్ మోటో ఒకటి అందరం మీ ఫుడ్ డొనేట్ చేస్తాం ఎడ్యుకేషన్ కూడా చెప్పిస్తాం అంటే ఫీజులు కట్టడం ఎట్లా చేస్తాం నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రోడ్ దాడిలో బ్లడ్ క్యాంపెయినింగ్ అందరికీ ప్రతి ఒక్క ట్రస్ట్ లో ప్రతి ఒక్కరు చాలా నీట్ గా ఆపదలు ఉన్నప్పుడు అన్ని చేస్తారు కానీ పీవిజీ చారిటబుల్ ట్రస్ట్ మెయిన్ మోటో త్రీ థింగ్స్ అంటే ఒకటి ప్లాంటేషన్ ఎందుకంటే మనకి నిత్యం ఆక్సిజన్ కావాలి సెకండ్ సెల్ఫ్ డిఫెన్స్ అమ్మాయి కోసమే ఎందుకు అనేది అంటే చాలా కొన్ని స్టేట్స్ లో చూసాం మనం బాలికల్ని అసభ్యకరంగా చూపించడం కానీ ఏమైనా చేయడం కానీ చేస్తారు ఇప్పుడు రీసెంట్ గా బాలకృష్ణ గారి మూవీలో వచ్చిన వచ్చింది దాంట్లో బ్యాక్ టచ్ గురించి చెప్తే చాలా మంది ఇన్స్పైర్ అయ్యి కొంతమందికి ఓకే ఇలా టచ్ చేస్తే ఇలా పేరింట్ కి చెప్పాలి అంట మన ఏంటంటే పేరింటికి చెప్పేపు బాడీ కాల్ కాల్ సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకుంటే అసలు బ్యాక్ టచ్ అనేది కూడా ఉండదు అనేది మెయిన్ ఆఫ్ సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ అనమాట మెయిన్ థింగ్ సో దానికోసం నేను వాళ్ళు కలిశాను వాళ్ళు ఏమంటారు మీరు ఏదైతే చేయడం నిత్యం మీతో సపోర్ట్ ఉంటామని చెప్పారు థ్యాంక్ యూ సార్ అండ్ నెక్స్ట్ ఇలాగ కావాల్సి అంటే ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ నుండి డొమెస్టిక్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కాంటాక్ట్ హెల్ప్ చేశారు అందరితో మాట్లాడితే అందరూ కూడా సపోర్ట్ చేస్తారు అన్నారు మెయిన్ ఇది ఎవరికి నెలిపించాలి అంటే డబ్బులు ఎవరైనా పెడతారు కానీ విలేజ్ సైడ్ వాళ్ళు మాత్రం దీనికి అవేర్నెస్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సేమ్ విలేజెస్ సైడ్ అలాగే నెక్స్ట్ బీచ్ ఇవన్నీ చేయడానికి ఎవరైతే ఎకానమీగా తక్కువగా ఉన్నారో బిలో పావర్టీ వాళ్ళకి మెయిన్ మన ట్రస్ట్ అనేది సపోర్ట్ చేస్తారు పాజిటివ్ అవన్నీ అండి వాళ్ళు ఎక్కడికైతే వెళ్తారో టోర్నమెంట్స్ కానీ ఎక్కడ స్టేట్ వి ఆర్ రెడీ టు కంట్రిబ్యూట్ ఫర్ దాట్ ఆర్ రెడీ టు స్పాన్సర్ ఫర్ ఆల్ టాలెంటర్స్ అండ్ నెక్స్ట్ మెయిన్ అదర్ థింగ్ వాజ్ థర్డ్ వన్ చెప్పాను కదా మూడు మూడు ఉన్నాయి థర్డ్ వన్ బీచ్ లైఫ్ సేఫ్టీ జాకెట్స్ ఎంతో మంది బీచ్కి సరదాగా వెళ్ళి ఆడుకుంటూ కూడా లోపలికి వెళ్ళిపోతారు మన ఐడెంటిఫికేషన్ దొరకదు ఎవరు ఏంటి అని చాలా మంది ఫేస్ చేస్తారు కాబట్టి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఇంకొక వీక్ పెడతాం అందులో లైఫ్ జాకెట్ ఇక్కడే మళ్ళీ పెట్టి డైరెక్ట్ గా మీ ముందే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇట్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట ఎవరైనా వేసుకొని బీచ్ లోకి వెళ్ళొచ్చు మళ్ళీ అది అక్కడే పెట్టచ్చు ఏది కూడా ఛార్జ్ చార్జ్ మెయిన్ ట్రస్ట్ మోడ్ ఈ మూడు థింగ్స్ అండి నెక్స్ట్ సెల్ఫ్ డిఫెన్స్ వచ్చేసరికి ఏంటి అంటే ఇది సార్స్ ఆల్రెడీ చెప్పేశారు నెక్స్ట్ ఈ మంత్ టెన్త్ నుండి మే టెన్త్ నుండి బీచ్ లో భార్గె బీచ్ లో గోపాలపట్నం హై స్కూల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బీమ్లీ బీచ్ లో కూడా ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి అండ్ ప్రెస్ మీటింగ్ రీజన్ ఏంటంటే మీకు హర్ష సాయి గారు పేరు వినే ఉంటారు అందరి పేరు కొన్ని చాలా మంది చేస్తూ ఉంటారు వాళ్ళు బాల్ ఇన్స్టాగ్రామ్ లో చాలా బాగా ప్రమోట్ చేస్తారు ఇలాగా హెల్ప్ చేసా విద్యార్థి కానీ నేను ఇన్స్టాగ్రామ్ కన్నా ముందు స్నాప్చాట్ లేకపోతే ఫేస్బుక్ కన్నా యూట్యూబ్ కన్నా ముందు ప్రెస్ అనేది ది బెస్ట్ ఎప్పటికీ కూడా ప్రెస్ వాళ్ళు కాదని అభివృద్ధించింది సో మీరు మీ ప్రమోషన్స్ కానీ మీరు ఇచ్చే అవేర్నెస్ క్యాంపెయిన్ గానీ మాకు అనిపించి ప్రెస్ మీట్ అనేది పెట్టండి మేము డాడీ అప్పుడు కూడా ప్రమోషన్స్ చేయడం సార్ మా రిక్వెస్ట్ మీరు మీ టీచింగ్ ఇద్దాలనే ఉద్దేశంతో ఈరోజు సమాజంలో మనము ప్రతిరోజు అర్థం చేస్తున్నట్టే ఏదో ఒక మూలన ఏదో ఒక కారణం వల్ల అమ్మాయిలు అన్యాయం అయ్యారు ఏదో ఇబ్బంది పడ్డారు వాళ్ళకు వాళ్ళు రక్షించుకోలేకపోయారు ఎన్నో గవర్నమెంట్ పాలసీలు ఉన్న పర్టికులర్గా సాంకేతిక లోపం వల్ల కొన్నిసార్లు అనుకున్న సందర్భంలో ఇబ్బందులు పడ్డం కానీ వీళ్ళు ఒకవేళ ఒక బదులైన చేసినా కూడా అన్ని వేళ అది సాధ్యం కాదు వాళ్ళకి అది దాంతో పోరాటానికి సో ఎప్పుడైతే ఈ సెల్ఫ్ డిఫెన్స్ రక్షణ ఎప్పుడైతే ఉన్నాలో వాళ్ళు చాలా అంటే ఏ ఐటెం మీద ఎక్విప్మెంట్ మీద కాకుండా వాళ్ళ మీద హ్యాపీగా వాళ్ళ వాళ్ళకు ఉండే ఇబ్బందిని సాల్వ్ చేసుకోగలుగుతారు పర్టికులర్గా మనము పిల్లలు అమ్మాయిల పట్ల అమ్మాయిల మనం చిన్నప్పటి నుంచి మన సమాజం మనం నేర్పేది పెద్దల పట్ల గౌరవంగా ఉండండి మర్యాద అవ్వండి ఈ పర్టికులర్ గా ప్రేమానుగ్రహ